Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, Kodali Nani ఆరోగ్యం బాగా విషమంగా ఉంది. ఆయన్ని హైదరాబాద్ నుంచి ఎయిర్ అంబులెన్స్లో ముంబైలో ఉన్న ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్కి తరలించారు. ఆయనకు కేవలం గుండెకు సంబంధించిన ప్రాబ్లమే కాదు, ఇంకా కిడ్నీలకు సంబంధించిన ప్రాబ్లం కూడా ఉంది అనేది ఇప్పుడు మీడియా నిండా బయటకు వస్తున్న వార్త. ఇలాగనే దీని మీద రకరకాలైన అభిప్రాయాలన్నీ వ్యక్తం అవుతూ ఉన్నాయి. అసలు నానికి ఉన్న ప్రాబ్లం ఎంత, ఇప్పుడు బయటకు కనిపిస్తున్న ప్రాబ్లం ఏమిటి, నాని అరెస్టుని తప్పించుకోవడానికి ఇదంతా జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న ఒక ప్లాను అనే దాన్ని కొంతమంది అభిప్రాయపడుతూ ఉంటే, ఇక నాని అరెస్టు కష్టమే, ఇలాగా హాస్పిటల్ చుట్టూతా తిరుగుతా ఆయన కిడ్నీ సంబంధించిన వ్యాధి అని అంటే దాదాపుగా కిడ్నీలు రిటర్న్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటాయి. అన్లెస్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్నా కూడా గాజు బొమ్మలాగా ఇంట్లో దాచిపెట్టుకొని ఉండాల్సిందే తప్ప ఆయన బయటకు ఎక్కడికి ఎక్స్పోజ్ చేయటానికి లేదు. ఇక దీంతో ఆయన రాజకీయ జీవితం పరిసమాప్తం అయిపోయినా మరిప్పుడు ఆయన గతంలో చేసిన ఈ చేష్టలు కావచ్చు, మాటలు కావచ్చు, వాటన్నిటి మీద రగిలిపోతున్న తెలుగుదేశం కార్యకర్తలు, ఎస్పెషల్లీ గుడివాడ, గన్నవరం ఈ నియోజకవర్గాల్లో, కృష్ణా డిస్ట్రిక్ట్ మొత్తంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తల అంచనాలు మొత్తం తారుమారైపోయినట్టేనా అనేది పూర్తిగా ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక 10 మందికి షేర్ చేయండి. Kodali Nani ఏదో గ్యాస్ ట్రబుల్ వచ్చిందయ్యా నాకు అనే ఒక ఉద్దేశంతో హైదరాబాద్లో ఏషియన్ గ్యాస్ ఇన్స్టిట్యూట్లో ఆయన జాయిన్ అయ్యాడు. అప్పట్లో ఆయనకి ఏదో నిజంగా హార్ట్ ప్రాబ్లము ఉందా లేదా అనేది తీసి పక్కన పెడితే, ఆ హార్ట్ ప్రాబ్లం ఏం లేదు అని వాళ్లే ప్రచారం చేసుకున్నప్పటికీ ఇక్కడ ఏఏజీలో తేలిన విషయం ఏమిటాయా అంటే ఆయనకు గుండెలో 3 వాల్వులు బ్లాక్ అయిపోయి ఉన్నాయి. స్టంట్ వేయటం కాదు, అసలు బైపాస్ సర్జరీయే చెయ్యాలి అని అనుకుంటే హైదరాబాద్లో బైపాస్ సర్జరీ చేయడానికి చాలామంది స్పెషలిస్టులు ఉన్నారు. ఆయనకి ముంబై మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది అని అంటే, ముంబైలో కూడా చాలామంది చాలా పెద్ద పెద్ద వ్యక్తులు ఆపరేషన్ చేయించుకున్న దగ్గరకు ఆ డాక్టర్ దగ్గరికి కొడాలి నానిని కూడా తీసుకెళ్తూ ఉన్నారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి ఆయనతో ఫోన్లో మాట్లాడి ఏఏజీ హాస్పిటల్తో ఉన్న సీనియర్ డాక్టర్లతోటి మాట్లాడిన తర్వాత ఆయన ఎలాగైనా సరే దక్కించుకోవాలి, ఆయన ప్రాణం నిలబెట్టాలనే కృత నిశ్చయంతో జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ముంబైలో ఉన్న ఒక అతిపెద్ద స్పెషలిస్టు, రాజకీయ నాయకుల్లో పెద్ద పెద్ద నాయకులందరికీ శస్త్రచికిత్సలు చేసిన వ్యక్తి, ఆయన దగ్గరే రఘురామకృష్ణరాజు కూడా ఈ ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకున్నాడు అనే ఒక వార్తలు కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. అలాంటి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళటం అంటే మరి సామాన్యమైన విషయం ఏం కాదు. అంటే తన పార్టీలో తనకు ఉపయోగపడిన, తాను చెప్పిన మాటలన్నిటినీ బయటకు బహిర్గతం చేసిన, తాను ఎవరి మీద యుద్ధం ప్రకటించమంటే వాళ్ళ మీదకి యుద్ధం ప్రకటించిన, ఎవరిని తిట్టముంటే నోటుకొచ్చిన బూతులు తిట్టినా కొడాలి నానిని కాపాడుకోవటం మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వంతు. అదే మిగతా వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు ఎవరైనా జైల్లో పడితే దాన్నైతే మరి జగన్మోహన్ రెడ్డి తప్పించలేడు. కానీ ఏదో ఒకటి మ్యానిపులేట్ చేసి ఎక్కడన్నా బెయిల్ వచ్చే సూచనలు ఎక్కడెక్కడ ఉన్నాయి. ఇప్పుడు మరి మన పోసాని కృష్ణమురళి అంశంలో అయితే పొన్నవోలు సుధాకర్ రెడ్డిని అప్పసంగా ఆయనకే అట్టిపెట్టేసి ఆయనకి చాలా వాటిల్లో బెయిల్ తీసుకొచ్చాడు. చివరాఖరికి ఇక తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఈ ఒక్క నేరానికి ఎంత కాలం మనం ఇలా ప్రొలాంగ్ చేయగలుగుతాం, ఎన్ని కేసుల మీద కేసులు పెట్టినా కేసు అయితే ఒకటే కదా, ఆ మాట్లాడిన మాటలు, ఆ మాట్లాడిన బూతులు, ఆ చేసిన అసభ్యకర వ్యాఖ్యలు వీటి మీదనే కదా అన్నారు. దాంతోపాటుగా పోసాని కృష్ణమురళిలో కూడా కొంత మార్పు ఏదో కనిపిస్తున్నట్టుగా ఉంది. జైల్లో జగన్మోహన్ రెడ్డి చూడటానికి రాలేదని ఆశపడ్డాడా, అసలు ఈ కారణం మొత్తానికి కారణం స్క్రిప్ట్ పంపించిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఈ జగన్మోహన్ రెడ్డి కాదా అని కోపం వచ్చి తిట్టాడో కానీ జగన్మోహన్ రెడ్డిని కూడా తిట్టినా జగన్మోహన్ రెడ్డి చాలా జాగ్రత్తగా మరి పోసాని కృష్ణమురళిని ఇంటికి తీసుకొచ్చాడు. మరి ఇప్పుడు Kodali Nani వంతు, ఈయనైతే జైల్లో పడలేదు, రేపో ఎల్లుండో ఇక అరెస్టే అని అనుకున్న ఈ తరుణంలో మరి ఆయన గ్యాస్ ట్రబుల్ అనే పేరుతోటి హైదరాబాదు ఏషియన్ గ్యాస్ట్రో ఇన్స్టిట్యూట్లో చేరాడు. మరి అక్కడ నిర్ధారించింది ఏంటంటే గ్యాస్ ట్రబుల్ కాదండి, ఇది హార్ట్ ట్రబుల్ అని. ఇక తెలుగుదేశం వాళ్ళు కూడా రెడ్ బుక్ పేరుతోటి ఆయనకు పంచలన్నీ తడిచిపోయాయి, గుండెలు ఆగిపోయాయి అనే ప్రచారం ఒకటి వాళ్ళు కూడా చిన్నగా చేసుకుంటూ ఉన్నప్పటికీ అక్కడ ప్రాబ్లం ఎంత సీరియస్గా ఉంది అనే దాన్ని ఇప్పుడు ముంబై తరలించిన దాన్ని బట్టి ఒకంత అర్థమవుతోంది. యాతావాత ఇవన్నీ చూస్తుంటే రెడ్ బుక్ చూసి ఆయనకు గుండెలు ఆగిపోయాయా, లేకపోతే జైల్లో పడతాడని భయంతో ఆయన గుండెల్లో సగం కవాటాలు మూసుకుపోయాయా అనే ప్రచారం తీసి పక్కన పెట్టేస్తే గనుక ఆయనకైతే ప్రాబ్లం ఉన్నది తెలుస్తూ ఉంది. ఆ ప్రాబ్లంతో పాటుగా ఇప్పుడు కొత్తగా బయటపడిన బహిర్గతమైన అంశం ఏంటంటే కిడ్నీ ప్రాబ్లం. కిడ్నీ ప్రాబ్లానికి కూడా హైదరాబాద్లో మంచి వైద్యమే ఉంది, లేదని ఎవరేం చెప్పలేరు. డయాలసిస్ చేయటం కానీ ఇప్పుడు ప్రస్తుతం ఆపరేషన్ చేయాలన్నా కూడా ఆయన సీరం క్రియాటిన్నో లేకపోతే ఆయన ఒంట్లో ఉన్న ఈ ఎలక్ట్రోలైట్స్ మొత్తాన్ని స్టిమ్యులేట్ చేసి ఒక ఆర్డర్లో పెట్టడము ఇలాంటివి చేసే పరికరాలు కానీ హైదరాబాద్లో లేవు అని అనుకుంటానికి ఏం లేదు. అయినా ముంబై తరలించటం వెనక మరొక కారణం ఉంది అనేది కూడా చాలామంది ఇప్పుడు బహిర్గతపరుస్తూ ఉంటే ఇక అరెస్టు కష్టమే అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక ముందుగా ఈ హైదరాబాద్ నుంచి ముంబై తరలించడానికి గల కారణాలు కనుక ఒకసారి విశ్లేషించుకుంటే, హైదరాబాద్లో ఏ మూలని ఏ హాస్పిటల్లో ఉన్నా సరే Chandrababu నాయుడుకి కానీ, లోకేష్కి కానీ, అసలు కూటమి సభ్యులకు కానీ తమ పూర్తి విషయాలు బయటపడే అవకాశం ఉంది. ఎక్కడ తుమ్మినా దగ్గినా కూడా మ్యాటర్ మొత్తం వాళ్ళకి చేరిపోతుంది. అసలు ఇలాంటిది ఏది తెలియకుండా ఉండాలంటే ప్రాబ్లం ఎంత ఉందో, అది సరైందో సరైనో లేదు అనే దాన్ని తీసి పక్కన పెట్టేస్తే, సరైన తర్వాత కూడా ఆయనకి ఇంకా ఆరోగ్యం బాగాలేదండి, ఆయన ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడు అని అట్టు పెట్టాలి అని అంటే ముంబై హాస్పిటల్ అయితే సేఫు, అందుకని అక్కడికి తీసుకెళ్లారు. అక్కడి నుంచి విషయాలు ఏది బయటకు పొక్కి ఈ కూటమి పార్టీలకి తెలియకుండా ఉంటాయి, వాళ్ళు ఎటువంటి స్టెప్ తీసుకోకుండా ఉండే అవకాశం ఉంది అని జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసిన తర్వాతనే ఈయన మార్చాడు అని కొంతమంది అంటూ ఉంటే, ఇక ఆరోగ్య పరిస్థితి మీద అయితే నా అబద్ధాలే చెప్పాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే క్యూర్ అయిపోయిన తర్వాత మీ అరెస్టుల పర్వం ఏదో ఒకటి ఉంటుంది. తెలుగుదేశంలో నిన్న లోకేష్ కూడా చెప్పింది అదే కదా, తొందరగా మీరు బాగా అయ్యి మీ గుండెని గట్టిగా చేసుకుని బయటకు రండి, మిమ్మల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం అన్నట్టుగానే ఆయన మాట్లాడాడు. అలాగా బయటకు రాకుండా ఆగటానికి ఉన్న సూచనలు వెతుక్కొని ముంబై వెళ్ళారు అనేది ముంబైలో కూడా ఉంది. బీజేపీ కూటమి ప్రభుత్వమే అయినప్పటికీ కూడా ఈ కూటమికి ఆ కూటమికి తేడా ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Chandrababu నేతృత్వంలో నడుస్తున్న కూటమికి మరి మహారాష్ట్రలో ఈ షిండే శివసేన కానీ బీజేపీ కానీ కలిసి ఉన్న ఆ కూటమికి డిఫరెంట్ పార్టీసే కిందే లెక్క కింద మనం చూసుకోవాలి. ఏదైనా కాపాడే అవకాశం ఉందంటే జగన్మోహన్ రెడ్డికి బీజేపీ మీద ఉన్న నమ్మకం కానీ, బీజేపీకి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ప్రేమ కానీ ఇక్కడ వర్కౌట్ అయ్యి తీరాలి. దీంతో పాటుగా మరి ఢిల్లీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా వచ్చి కలిసిపోవాలన్నా కూడా ఆడైతే బాగా కుదురుతుంది. యాతావాత చూస్తే Kodali Nani Arrest నుంచి తప్పించుకున్నాడా, లేకపోతే పరిస్థితులన్నీ అలాగొచ్చి మరి కూటమి నాయకులకు దురదృష్టం ఎదురొచ్చి అన్న అరెస్ట్ చేయలేని పరిస్థితుల్లోకి వెళ్తారేమో కానీ ఈ సంవత్సరంలో లేదు పై వచ్చే సంవత్సరంలోనైనా కూడా అరెస్టు చేయటం మాత్రం కష్టమే. ఇదే ఈరోజు Kundabaddalu.